కంది చెట్టు ఏ చెర్ దైర పొంపే సారు ఉంటాడు పేలు పోసామే అంటే తో నేను నా నా పాట వేకే గౌట మీకు ఒక బా నాకు ఉంటానే దలు చూస్తాను నేను ఊరికే పోదు ప్లేట్ కొసం తీశాడు దైర పొంపే ఏనేం కూర్చోసమే చెప్పాను సార్ అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్ అండగా ఉంటాయంగా ఫాదర్ సార్ నమస్తే సార్

మే దగ్గరకు తీసుకోని నాసరా సరే ఈవ అవకాశం వేదా మీ నా దగ్గర రావచ్చు యమ్మ నీ దగ్గర ఏ పడురో ఇక్కడికి మీ బాబుని కూడా ఇక్కడికే తీసు తీంచు అంకుబి ఎక్కడికి నింటే జనంగా ప్రబోధనలు అంటునతో చూస్తాను కదా ఈ ఎప్పుడూ నేను అంటే ఉంటాము మన హై నహార్ ముర్లి నాయక్ నహార్ ముర్లి నాయక్ నహార్ ముర్లి నాయక్ నహార్ ముర్లి నాయక్ తినివారు అంతకే తప్పదు కానీ చరిత్రలో సూర్య చంద్రలు ఉన్నంత కాలము నడవలేని వారు కొంతమంది ఉంటారు మన చరిత్ర ఈ రోజుకి ఈ స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాటం చేసినందుకు ఈ రోజు మన స్వాతంత్రం ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం దేశం కోసం ప్రాణాలు వదిన వీర సైనికుడు చెప్పాలి ఎందుకంటే అది చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి మరణించారే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులతో గ్రామస్తులతో అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొకసారి కూడా మరి నిజంగా మరి సత్యసాయి జిల్లా తెల్గొండ నియోజకవర్గం ఓరెంట మండలంలోని తల్లిదండ శ్రీరాముల నాయక్ జ్యోతి కు ఉన్న ఏకైక సంతానం మురళీ నాయకు మురళీ నాయకు వారి బాధ అయితే నిజంగా సఫరాని బాధ కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఇస్తామన్నా స్వైరంగా కూడా ఉన్నారు అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇంకా కాదు మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వారి తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా ఈ కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంత సిద్ధంగా ఉండాలి ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం పోరాటం చేస్తున్నాం ఒక పక్క నరేంద్ర మోడీ గారు కావచ్చు ఒక పక్క మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం దేశం కోసం అన్ని వేళలా అన్ని శ్రమించడానికి మనం సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తాం ఖచ్చితంగా పాకిస్తాన్ నితం ఎందుకంటే ఈ రోజు మనం న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాం ఎంత కిరాతకంగా హత్యలు చేశారో మనం అందరం చూద్దాం మరి ఇలాంటి వీర జవాన్ల మరణం వృధా కాదు ఖచ్చితంగా మనం పాకిస్తాన్ తగ బుద్ధి చెప్తామన్న విషయం కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు పరామర్శించారు ధైర్యంగా ఉండమని కూడా చెప్పారు అన్ని విధాల ఆ కుటుంబానికి రాష్ట్రం నుంచి కావాల్సిన సహకారం కేంద్రం నుంచి రావాల్సిన సహకారం ఖచ్చితంగా ఉంటుంది మరి ఈరోజు నేను కూడా వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలి ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణం మొత్తం మా అబ్బాయి నుంచి ఆధారపడి ఉండేది మరి అబ్బాయి కుటుంబ పోషణ ఇబ్బంది పడుతుంది అన్న ఉద్దేశంతో నేను కూడా ఒక ఐదు లక్షల రూపాయలు చెక్కు కూడా అందజేశాను ఖచ్చితంగా ఎల్లవేళలా ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ జోహార్ మురళీ రేపు మధ్యాహ్నానికి అంతా బెంగళూరుకు వస్తుంది బెంగళూరు నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఘనంగా నివారణ అదే విధంగా గోరెంట్ల సర్కి అబ్బాయి విగ్రహ ఆవిష్కరణ కూడా చేస్తామనే విషయాన్ని కూడా